మదనపల్లెలో నేచర్ వ్యాలీలో ప్రీమియం విల్లా ప్లాట్ ఓనర్ కావడానికి కింది నెంబర్లను సంప్రదించండి.
ఇక్కడ ములకలచెరువు మండలం సోంపల్లె వ్యవసాయ ప్రాథమిక సహకార సంస్థ ఇక్కడ నన్ను సింగిల్ విండో చైర్మన్గా, డైరెక్టర్స్గా ఎస్కే మౌలా గారిని, అదేవిధంగా సి రవిచంద్ర గారిని డైరెక్టర్లుగా నియమిస్తూ త్రిమేన్ కమిటీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం అయింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ అందరూ సమావేశమయ్యి అందరి నాయకులు, కూటమి నాయకుల సమక్షంలో ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా పార్టీలో నియమ నిబద్ధతతో కష్టపడి ఎవరైనా కూడా పార్టీకి అంకిత భావంతో పనిచేస్తే భవిష్యత్తులో ఫలాలు అనేటివి అవే వస్తాయనే దానికి నిదర్శనం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చాలా ఓర్పు, సహనము, పరిపాలన దక్షత ఉన్నటువంటి నాయకుడు. అలాంటి నాయకుని జాతీయ అధ్యక్షుడిగా ఉండడం, అలాంటి పార్టీలో మేము పనిచేయడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఈరోజు రాష్ట్రం సుభిక్షంగా అభివృద్ధి చెందుతూ ఉందంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. ఈరోజు రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళను ఆదుకున్న తెలుగుదేశం పార్టీ ఒక్కటే ఒకటి ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు డ్వాక్రా సంఘాలు అయితేనేమి, మహిళలకు ఆర్టీసీ ఉచిత సేవలు అయితేనేమి, అదేవిధంగా గ్యాస్ ఉచిత సిలిండర్లు అయితేనేమి, అదేవిధంగా అనేక కంపెనీలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని <clears throat> ముందుకు నడిపిస్తూ అమరావతి, పోలవరము ఈరోజు అంచెలంచెలుగా యుద్ధ ప్రాతిపదికన పనులు చేపిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి లోటు లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇంత కష్టకాలంలో కూడా 16,500 మంది టీచర్ ఉద్యోగాలు ఇచ్చి మళ్ళీ కూడా రాబోయే సంవత్సరంలో కూడా ప్రతి సంవత్సరం టీచర్ ఉద్యోగాలు ఇస్తాను, ప్రభుత్వ ఖాళీలన్నీ భర్తీ చేస్తాను అని చెప్పి అంత చిత్తశుద్ధితో పార్టీకి పనిచేస్తున్న మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు మాకు ఆదర్శం. అలాంటి పార్టీలో నాకు ఈరోజు ఈ స్థానం దక్కడం నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి అందరూ కూడా మన నాయకులు మన ములకలచెరువు మండలం కానీ తంబళ్ళపల్లి నియోజకవర్గంలో కానీ మన అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. భవిష్యత్తులో మనము మన తెలుగుదేశం పార్టీని తంబళ్ళపల్లిలో జెండా ఎగరేద్దాం. అందరూ ఐకమత్యంతో పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ నాకు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై మోడీ గారు.
సభ్యులందరికీ కూడా నమస్కారము. ఈరోజు మన ములకలచెరువు మండలంలో ఉన్నటువంటి సోంపల్లి పిఎస్సిఎస్ అధ్యక్షుడిగా గౌరవ గుత్తికొండ త్యాగరాజు గారు ఎన్నికవడం జరిగింది. అదేవిధంగా డైరెక్టర్లుగా ఎస్కే మౌలాసాబ్ గారిని, చెన్నా రవిచంద్ర గారిని నియమిస్తూ 3 మ్యాన్ కమిటీని నియమిస్తూ ప్రభుత్వము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గతంలో ఈ పిఎస్సిఎస్ గురించి రైతులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు పెద్దగా అవగాహన లేదు. గతంలో పనిచేసినటువంటి చైర్మన్లు మన సోంపల్లి పిఎస్సిఎస్ అభివృద్ధి గురించి పెద్దగా పట్టించుకోలేదు. విద్యావంతుడు, తెలివైనవాడు, అందరితో స్నేహభావంతో కలుపుకొని పోయేటువంటి వ్యక్తి మన గుత్తికొండ త్యాగరాజు గారు. గతంలో ఎన్నడూ లేని విధంగా రైతులందరికీ కూడా మన పిఎస్సిఎస్ ద్వారా విరివిగా లోన్లు ఇప్పించడంలో కానీ, వ్యవసాయ రుణాలు కావచ్చు, అదేవిధంగా రైతులకు అవసరమైన యంత్ర పరికరాలు, ట్రాక్టర్లు కావచ్చు, బోర్లు కావచ్చు, అదేవిధంగా రైతులకు అవసరమైనటువంటి ఎరువులు అందించడంలో కావచ్చు, అదేవిధంగా బంగారు రుణాలను కూడా మన పిఎస్ఎస్ ద్వారా రైతులకు అందజేసి రైతులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా డైలీ కలెక్షన్లకు కావచ్చు, మంత్లీ కలెక్షన్లకు కూడా కావచ్చు, వారి యొక్క సేవలను అందజేసి రైతులకు రుణాలు అందజేస్తారని మన పిఎస్ఎస్ జిల్లాలోనే మొదటి స్థానంలో నిలిపేదానికి తన యొక్క పై స్థాయిలో ఉన్నటువంటి నాయకులతో, అధికారులతో ఉన్నటువంటి పరిచయాలతో పిఎస్ఎస్ అభివృద్ధికి తన కృషి చేస్తాడని సభాముఖంగా కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి నాయకులకు, అలాగే ప్రెస్ మీట్ వాళ్లకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు సోంపల్లి సింగల్ విండో యొక్క అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి గుత్తికొండ త్యాగరాజు గారికి నా నమస్కారాలు, నా శుభావతి వందనాలు. అలాగే ఈ రోజు నుండి త్యాగరాజు గారికి ఆయన తండ్రి తల్లిదండ్రులు కూడా ఆ రోజు నుంచి పార్టీలో ఉండి 83 నుంచి పార్టీలో అంకితమై పార్టీకి సేవ చేసినటువంటి పెద్దలు ఆయన మరణం తర్వాత వాళ్ళ తల్లిగారు కూడా 5 సంవత్సరాలు 95లో ప్రెసిడెంట్గా కూడా పనిచేయడం జరిగింది. ఆ విధంగానే వాళ్ళ కుటుంబం అంతా కూడా తెలుగుదేశం పార్టీలోనే అంకితమైనారు. చదువు సాధించిన తర్వాత త్యాగరాజు గారు కూడా పార్టీలోకి వచ్చి చేయటం కార్యక్రమాలన్నీ చేయటం జరిగింది. ఆయన కూడా తెలుగు యువతగా 5 సంవత్సరాలు, మండల పార్టీ అధ్యక్షులుగా 10 సంవత్సరాలు, ఇప్పుడు రాష్ట్ర అధికార ప్రతినిధిగా కూడా, బీసీ అధికార ప్రతినిధిగా కూడా గుత్తికొండ త్యాగరాజు గారు కూడా ఉంటూ ఇన్ని సేవలు వాళ్ళ కుటుంబంతో చేసినందువల్ల వాళ్ళకందరికీ కూడా పార్టీ కూడా గుర్తించడం జరిగింది. పార్టీ గుర్తింపు పొందినటువంటి త్యాగరాజు ఎన్నో రోజుల నుంచి కష్టపడి పనిచేసి అందరిలో ఐకమత్యంగా, అనురాగంగా, ఎవరితో కూడా చెడ్డ అనేది లేకుండా, ఎవరితో గలాట అనేది లేకుండా అందరితో కలిసిమెలిసి ఇన్ని సంవత్సరాలు పనిచేసినాడు. కాబట్టి ఆయనకు ఈ యొక్క పదవి అలంకరించిందని కూడా మనం తెలుసుకోవచ్చు.